మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అస్తవ్యస్త అవగాహన రాహిత్య పరిపాలన కారణంగా రాష్ట్రం అభివృద్ధి చెందకపోగా 20 ఏళ్ల వెనక్కి వెళ్లిపోయిందని అన్ని వర్గాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రాజధాని విషయమే తీసుకుంటే గత tdp ప్రభుత్వ హయాంలో అప్పటి సీఎం chandrababu శీఘ్రగతిన నిర్మాణ పనులు పూర్తి చేస్తున్న క్రమంలో 2019 ఎన్నికల్లో ysrcp అధికారంలోకి రావడంతో ఆ రాజధాని కాన్సెప్ట్ మొత్తం భ్రష్టు పట్టిపోయింది. రాజధాని అమరావతిలో చేపట్టిన హౌసింగ్ ప్రాజెక్టు విషయంలో ముఖ్యమంత్రి జగన్ తీరు తీవ్ర విమర్శలకు దారితీసే విధంగా ఉంది. 2019 ఎన్నికలకు ముందు మంచి రాజధాని కడతానని మాటిచ్చి గెలిచిన తర్వాత మడమ తిప్పారు. ఆయన అధికారంలోకి రాగానే అమరావతిలో జరుగుతున్న హౌసింగ్ ప్రాజెక్టు నిర్మాణానికి బ్రేకులు వేశారు. ఇప్పుడు ఏ నిర్మాణాలకు బ్రేకు పడటం రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ సిఆర్డీఏ పాలిట శాపంగా పరిణమించబోతోంది. ఇప్పుడు రాజధానిలో ఇళ్ల నిర్మాణానికి అడ్డుపడి ఈ ప్రాంతం అభివృద్ధి కాకుండా చేసినందుకే మళ్లీ మీకు ఓటు వేసి గెలిపించాలా అంటూ అమరావతి ప్రాంతవాసులే కాకుండా సీఎం జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు నిలదీస్తున్నారు. ఇప్పుడు అమరావతిలో నిర్ణీత గడువులోగా ప్రాజెక్టును పూర్తి చేయాల్సి ఉంది. అలా చేయకుంటే సిఆర్డీఏ రుణ సంక్షోభంలో కూరుకుపోనుంది. ఇళ్ల నిర్మాణానికి పెంచిన గడువు కూడా మరో 2 నెలల్లో పూర్తవుతోంది. అప్పటికి నిర్మాణాలు పూర్తి కాకపోతే ప్రాజెక్టును నిరర్థక ఆస్తిగా బ్యాంకులు ప్రకటించే ప్రమాదం పొంచి ఉంది. ఇప్పటికే అమరావతి బాండ్లకు ఏజెన్సీలు రేటింగ్ తగ్గించడంతో వైసీపీ ప్రభుత్వ ప్రతిష్ట మసకబారింది. దీనికి తోడు రుణం చెల్లించక నిరర్థక ఆస్తిగా గుర్తిస్తే రాజధాని నిర్మాణం సిఆర్డీఏపై తీవ్రమైన ప్రభావం పడనుంది. రాష్ట్ర విభజన అనంతరం ఉమ్మడి రాజధాని హైదరాబాద్ నుంచి ఏపీ పాలనా యంత్రాంగం 2016, 2017లో వెలగపూడిలోని తాత్కాలిక సచివాలయంలో కొలువుదీరింది. ఆ సమయంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఇక్కడికి రావడంతో ఇక్కడ పనిచేసే 2500 మంది ఉద్యోగులకు ప్రభుత్వ నివాసాలు లేక విజయవాడ, గుంటూరు, మంగళగిరిలో ఉండాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో అప్పటి tdp ప్రభుత్వ ఆధ్వర్యంలో బహుళ అంతస్తుల భవనాల నిర్మాణాన్ని సిఆర్డీఏ ప్రారంభించింది. ఇందుకోసం యూబీఐ లీడ్ బ్యాంకుగా ఉన్న కన్సార్షియం నుంచి సిఆర్డీఏకు నిధులు మంజూరయ్యాయి. ఆ నిధులతో అప్పట్లో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్నాయి. అయితే వైసీపీ ప్రభుత్వం 2019లో అధికారంలోకి రాగానే నిర్మాణ పనులన్నీ ఆగిపోయాయి. ఇవి తిరిగి ప్రారంభం కాలేదు. దీంతో పనులు దక్కించుకున్న ఎల్అండ్టీ, షాపూర్జీ పల్లోంజీ, నాగార్జున కన్స్ట్రక్షన్స్ సంస్థల సిబ్బంది కూడా తరలిపోయారు. అమరావతిపై అక్కసుతో ఉద్యోగుల హౌసింగ్ ప్రాజెక్టు పనులను సీఎం జగన్ నిలిపివేశారు. 2019 జూన్ నుంచి ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. అప్పటి వరకు ప్రాజెక్టుకు 1300 కోట్ల రూపాయలు వెచ్చించారు. రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఇవ్వాల్సిన 500 కోట్ల రూపాయలు ఇంతవరకు సిఆర్డీఏకు జమ చేయలేదు. మరోవైపు తన వాటాను ప్రభుత్వం ఇవ్వకపోగా బ్యాంకులిచ్చిన రుణాన్ని కూడా నొక్కేసింది. సిఆర్డీఏ ఖాతా నుంచి జగన్ ప్రభుత్వం 500 కోట్ల రూపాయలు లాగేసుకుంది. ఈ మొత్తాన్ని కూడా తిరిగి ఇవ్వలేదు. బ్యాంకులకు సమర్పించిన ప్రతిపాదనల మేరకు ఈ ఏడాది తొలి 6 నెలల్లోనే అధికారులు, ఉద్యోగుల హౌసింగ్ ప్రాజెక్టు పూర్తి చేయాల్సి ఉంది. 10 నెలల క్రితం సిఆర్డీఏ కార్యాలయానికి వచ్చిన బ్యాంకు అధికారుల బృందానికి మాయమాటలు చెప్పారు. చాలా మంది ఉద్యోగులు ఈ అపార్ట్మెంట్లలో నివాసం ఉంటున్నారని, 2024 ఫిబ్రవరి ఆఖరుకు పూర్తి చేసి కమర్షియల్ ఆపరేషన్స్ ప్రారంభిస్తామని సిఆర్డీఏ అధికారులు నమ్మించారు. ఆ గడువు ముంచుకొస్తోంది. ఇచ్చిన హామీ ప్రకారం రానున్న 2 నెలల్లో బహుళ అంతస్తుల భవనాలు పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాల్సి ఉంది. బ్యాంకు నిబంధనల ప్రకారం ఒక ప్రాజెక్టు నిమిత్తం రుణం తీసుకుని దానిని పూర్తి చేయకపోతే నిరర్థక ఆస్తిగా పరిగణిస్తారు. ఇది దివాలా తీసిన పరిస్థితితో సమానం. ఇకపై ఈఎంఐలకు బదులు ఏక మొత్తంలో రుణాన్ని చెల్లించాలి. భవిష్యత్తులో రుణాలు పొందే పరిస్థితి ఉండదు. 2 నెలల్లో నిర్మాణాలు పూర్తి కావు. ప్రస్తుత పరిస్థితుల్లో అంత మొత్తం ఒకేసారి చెల్లించడం కూడా అసాధ్యమే. ముఖ్యమంత్రి జగన్ పుణ్యమా అని సిఆర్డీఏ రుణ సంక్షోభంలో కూరుకుపోయే ప్రమాదం ఏర్పడిందని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒక్క అమరావతి విషయంలోనే కాదు, అన్ని రంగాల్లోనూ ఏపీని నాశనం చేసిన జగన్ ఇక మీరు వద్దు బాబోయ్ అని రాష్ట్ర ప్రజలు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు.